జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రసవత్తరంగా మారుతుంది. బయటకు కనిపించే రాజకీయం కన్నా అంతర్గతంగా కనిపించే రాజకీయం ఇంకా రసవత్తరంగా ఉందని నిపుణులు చెబుతున్నమాట. సొంత పార్టీ నేతలనే ఓడగొట్టేందుకు కొంతమంది వ్యూహాలు రచిస్తుంటే తమ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి వెన్నుపోటు పొడిచేందుకు కత్తులు రువ్వుతున్నారు కొంతమంది. అది ఎవరో కాదు, యాదవ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది నేతలే నవీన్ యాదవ్ను ఓడగొట్టేందుకు వ్యూహాలు రచిస్తున్నట్టు బోగట్ట. దీని వెనకాల ఉన్న కారణాలు తెలిస్తే ఇలా కూడా ఆలోచిస్తారా అనిపిస్తుంది. బీసీ ఎజెండానే ప్రధాన లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కీలకం కానుంది. అందుకే కాంగ్రెస్ పట్టుపట్టి మరీ బీసీ నేత, స్థానిక నాయకుడు నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది. అయితే యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది naveen yadav ఓడిపోవాలని కోరుతున్నారట. ఎందుకంటే naveen yadav తమ వర్గానికి చెందినవాడు కాదని వారి అభిప్రాయం. ఎందుకంటే యాదవ సామాజిక వర్గంలో కూడా వర్గాలున్నాయి. ముఖ్యంగా ఎర్రగొల్ల, పాకనాటి గొల్ల, పూజాగొల్ల, కుర్మగొల్ల ఇలా చాలా వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఎర్రగొల్ల, పాకనాటి గొల్లల మధ్య ఈ వార్ నడుస్తున్నట్టు టాక్. అన్ని వర్గాలు కృష్ణుడిని పూజిస్తారు. అయినా సరే వీరిలో ఆధిపత్య పోరు ఉంది. ఇదివరకే ఒక యాదవ్ను అంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ను గెలిపించి నెత్తి మీద పెట్టుకున్నాము. ఆ వర్గం నుంచి శ్రీనివాస్ యాదవ్ మంత్రిగా పనిచేసి రాష్ట్ర నాయకుడిగా కొండెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు నవీన్ యాదవ్ను గెలిపిస్తే ఆయన కూడా మన నెత్తి మీద కూర్చుంటాడు. ఇలాంటి నేపథ్యంలో మన వర్గాల నుంచి నాయకులు ఎదగరు అని వారంతా భావిస్తున్నారని అంతర్గత సమాచారం. అయితే వీరంతా బయటకు కనిపించని కుట్రదారులు. నవీన్ యాదవ్ తోటే ఉంటారు, ప్రచారంలో పాల్గొంటారు, కానీ చీకటి రాజకీయం రహస్యంగా నడిపిస్తుంటారు అని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. ఎలాగైనా ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్ను దెబ్బ కొట్టేందుకు యాదవుల్లోనే ఒక వర్గం కలిసికట్టుగా పనిచేస్తుందని తెలుస్తోంది. naveen yadav గెలుపు కాంగ్రెస్ పార్టీకి ఎంత ముఖ్యమో తెలిసిందే. కానీ యాదవ్లే నవీన్ యాదవ్ను ఓడగొడితే అది కాంగ్రెస్కు, రేవంత్ రెడ్డికి చాలా నష్టం కలుగుతుంది. పార్టీలకు సంబంధం లేకుండా ఈ వర్గం పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. ఇప్పటికే మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ నవీన్ యాదవ్పై గుర్రుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తనకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఈ ఎలక్షన్లో అంటిముట్టనట్టు ఉంటున్నారు. ఇది కూడా నవీన్ యాదవ్కు పర్సనల్గా చాలా మైనస్. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో అసమ్మతి నేతలు కూటమిగా తయారై నవీన్ యాదవ్ను ఓడించేందుకు పాటుపడుతున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ అంశాలన్నింటిపై రాష్ట్ర కాంగ్రెస్ కార్యవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభ్యర్థి నవీన్ యాదవ్ను గమనించుకొని చాకచక్యంగా ముందుకు అడుగులు వేయాలని నిపుణులు సూచిస్తున్నారు. మరీ ముఖ్యంగా నవీన్ యాదవ్ను వ్యతిరేకించే యాదవ సామాజిక వర్గాన్ని గమనించి తగు చర్యలు తీసుకోవాలని చెబుతున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ వ్యతిరేక యాదవ వర్గాన్ని క్యాష్ చేసుకుంటే నవీన్ యాదవ్ను దెబ్బ కొట్టడం ఈజీ అవుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.